ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. చాలామందికి సొంతింటి కల అది కలగానే మిగిలిపోతూ ఉంటుంది. అలా కలగా కాకుండా మనం ఆ కల నెరవేర్చుకోవాలి, మన ఇంట్లో మనం పడుకొని కలలు కనాలి అని అంటే నేను చెప్పే చిన్నపాటి రెమెడీస్ చేసి చూడండి. సొంత ఇల్లు 6 నెలల లోపల మీరు సొంత ఇంట్లోకి వెళ్తారు. ఒకవేళ ఏదైనా ఫ్లాట్ కొనాలి అంటే కొనేసి వెళ్తారు, కట్టాలి అంటే ముందుకెళ్ళిపోతారు. అందులో ఎలాంటి సందేహం మీకు వలదు. అయితే ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే ఒక మట్టి ప్రమిద కొత్తది తెచ్చుకొని అందులో మీరు ఆవు నెయ్యి, ప్రత్యేకంగా మీరు పూజకు వాడే ఆవు నెయ్యి అయినా, మీ ఇంట్లో ఆవు నెయ్యి అయినా, దేవుడికి పక్కన తీసిపెట్టిన ఆవు నెయ్యి అయినా ఈ దీపం ఆవు నెయ్యితో పెట్టాలి. దాంతోపాటు మీరు ముఖ్యంగా తెచ్చుకోవాల్సింది నవధాన్యాలు. ఈ నవధాన్యాలు, ఆవు నెయ్యి, కొత్త ప్రమిద, 4 ఒత్తులు. మీరు ఒక ప్రమిదలో శుభ్రంగా కడిగి తుడిసి గంధం పూసి కుంకుమ బొట్లు పెట్టి 4 భాగాలకి 4 ఒత్తులు వేయాలి. వేసి అందులో ఆవు నెయ్యి పోసి కాస్త అన్ని నవధాన్యాలు అందులో వేయాలి. ఈ పూజకు సంబంధించింది మనం గురువారం రోజు చేస్తే మంచిది. లేదు శుక్రవారం రోజు కూడా చేయొచ్చు. ఈ 2 రోజుల్లో చేస్తే మంచిది. మనం ఏం చేయాలి అంటే ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఓ మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 4 ఒత్తులు 4 దిక్కులకి వేసి అందులో కాస్త నవధాన్యాలు వేసి మీరు ఆ ప్రమిద కింద ఓ తమలపాకు పెట్టి ఆ ప్రమిద తమలపాకు పైన పెట్టి వెలిగించాలి. అలా వెలిగించిన తరువాత ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ ఒత్తుల వరకు తీసేసి ఆ లోపల ఉన్న నవధాన్యాలు జాగ్రత్తగా తీసి ఓ పక్కన ఓ డబ్బాలో జాగ్రత్త పరుచుకోవాలి. మీరు గురువారం నాడు పెడితే 3 గురువారాలు గురువారం గురువారమే పెట్టాలి. లేదు శుక్రవారం నాడు పెడితే శుక్రవారం శుక్రవారం 3 శుక్రవారాలు పెట్టాలి. అలా ఒక ప్రమిదనైనా వాడచ్చు. ప్రతి వారం కొత్త ప్రమిద తెచ్చి పెట్టుకోవాల్సిన అవసరం అయితే మాత్రం లేదు. ఏ ప్రమిద అయితే తెచ్చుకున్నామో ఆ ప్రమిదే 3 వారాలు మనం పెట్టచ్చు.
కానీ మనం 3 వారాల్లో వేసిన నవధాన్యాలు ఏమైతే ఉన్నాయో ప్రమిదిలో అవి ప్రత్యేకంగా తీసి మనం పక్కన ఓ డబ్బాలో పెట్టుకోవాలి. అలా 3 వారాలు మనం navadhanya deepam దేవుడి దగ్గర పెట్టేసిన తరువాత 3 వారాలు అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చే 4వ వారం ఏ రోజైతే ఉందో, మీరు గురువారం పెడితే గురువారం, శుక్రవారం పెడితే శుక్రవారం, ఆ ప్రమిదని మీరు దేవుడి పూజా మందిరంలో వాడుకోవచ్చు. లేదు అనగా వాటర్లోనైనా వదిలేయచ్చు, ఓ చెట్టు మొదట్లోనైనా వేయచ్చు. అయితే మనం ఏమైతే 3 వారాలు దేవుడి దగ్గర నవధాన్య దీపం పెట్టి నవధాన్యాలు పక్కన తీసి పెట్టి ఉన్నామో ఆ నవధాన్యాలన్నీ ఓ డబ్బాలో పెట్టినట్టు జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి మీరు ఎక్కడైనా నదిలో వదిలేసేయాలి. అది నది కానీ, సముద్రం కానీ, బావి కానీ, చెరువు కానీ, ఏదైనా కానీ అవి వాటర్లో వదిలేసేయాలి. ఒకవేళ మీకు ఇప్పుడు కొంతమంది బయట వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ మనసులో సొంత ఇల్లు కావాలని కోరుకుంటుంది, తప్పు లేదు. ఇప్పుడు మాలా హైదరాబాద్లో ఉంటారు, ఇక్కడ నదులు చెరువులు తక్కువ, ఉండేది రెండే రెండు, ఒకటి దుర్గమ్మ చెరువు, ఇంకోటి ట్యాంక్ బండ్. వీటిలో వదలడానికి మాకు కొంచెం దూరమైనా ఇబ్బంది అయినా, ఒకవేళ ఎవరైనా పెద్దవారున్నా, జాబ్ చేసే వాళ్ళు ఉన్నా, వాళ్ళకి వీలు లేని వాళ్ళు, కానీ 99% వీలున్నంత వరకు 3 వారాలు తీసిపెట్టిన ఈ నవధాన్యాలు ఇలా నది కానీ, చెరువు కానీ, సముద్రం కానీ, బావి కానీ అందులో వదిలితే మంచిది. ఒకవేళ అలా కుదరనిచో, అలా వాటర్ దగ్గరికి వెళ్ళే ఫెసిలిటీస్ లేని వాళ్ళు, పెద్దవారు, ఇబ్బందికరంగా ఉన్నవారు, మీరు అంత చిన్న మట్టి ప్రమిద ఒకటి తెచ్చుకొని దాన్ని ఫుల్లుగా నీళ్లు పోసి ఏమైతే మనం పెట్టుకొని 3 వారాలు జాగ్రత్తగా నవధాన్యాలు ఉన్నాయో ఈ నవధాన్యాలు ఆ వాటర్లో వేసేసేయాలి. ఏ మట్టి ప్రమిదలో మనం నీరు పెట్టి ఇవి పెట్టడానికి కొత్తగా తెచ్చుకున్నామో అందులో వేసేసి 3 రోజులు అవి అందులో ఉండి బాగా అలాగే నానిపోయిన తర్వాత మీరు ఆ నవధాన్యాలు చేతికి తీసుకొని లేదన్నా పక్షులకి వేయాలి. ఈ మట్టి ప్రమిద దేనికైనా వాడుకోవచ్చు. ఆ నీళ్లు చెట్టుకు కానీ మోరిలో కానీ పోసేయండి. 3 రోజుల పాటు మనం పెట్టుకున్న ప్రమిదిలో పోసిన నవధాన్యాలు ఏమైతే ఉన్నాయో అవి తీసుకొని వెళ్ళి పొద్దున్నే పక్షులకు ఆహారంగా వేయచ్చు. లేదు అనుకుంటే ఓ చెట్టు మొదట్లో వేసేయచ్చు.
ఒకవేళ మాకు వాటర్ ఫెసిలిటీ ఉంది గురువుగారు అని అన్నవారు మీరు ఈ 3 వారాలు తీసిపెట్టిన నవధాన్యాలు ఏమైతే ఉన్నాయో అవి తీసుకెళ్ళి మీరు నదిలో కానీ బావిలో కానీ చెరువులో కానీ వదిలేయచ్చు. ఇలా 3 వారాలు చేయాలి అంతే. ఇలా చేసి చూస్తే 100% మీ మతిలో ఏమైతే నెరవేరని కోరికైతే ఉందో అది భూమికి సంబంధించింది, ఇంటికి సంబంధించింది, 100% మీకు అయిపోతుంది. ఈ చిన్నపాటి రెమెడీ చేసి మీరు చూడండి, ఇక మళ్ళీ మీకు సొంతింటి కల అనేది కలగా ఉండదు, ఆ కల నెరవేరుతుంది. ఇది చేసే 3 రోజులు నాన్ వెజ్ భుజించరాదు. ఆడవారు కానీ మగవారు కానీ పెద్దవారు కానీ చిన్నవారు కానీ ఎవరైనా బాధ్యతగా ఉన్నవారు ఈ పరిహారం చేయొచ్చు. ఈ ఒక చిన్నపాటి పరిహారం 3 వారాలు మీరు చేసి చూడండి. దాని తర్వాత ఒక 6 నెలల లోపలే మీకు అంత పాజిటివ్ అయిపోతుంది. మీకు కొత్త ఇంటి గృహప్రవేశం మీరు చేసే అవకాశాలు దగ్గరగా ఉంటుంది. కృష్ణార్పణం.